నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి బ్రతుకు తెరువు నిమిత్తం వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో అనుమానాస్పదంగా ఆత్మహత్య చేసుకుని చనిపోతూ ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క మరణాలకు రకరకాల కారణాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, వివిధ కారణాలతో అయితే చనిపోతూ ఉన్నారు. దయచేసి కువైట్కు వచ్చిన తర్వాత ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని కోరుకుంటూ ఉన్నాను. తాజాగా కువైట్లో కడప జిల్లాకు చెందిన ఒక వ్యక్తి అయితే ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్లోని జహరా ప్రాంతంలో ఉరి వేసుకొని కడప జిల్లాకు చెందిన పులిచెర్ల పెద్ద సుబ్బారాయుడు ముప్పై సంవత్సరాలు, అతనిది వచ్చేసి కడప నగరంలోని అల్మాస్పేట, కడప జిల్లా. ఇతనికి సంబంధించిన వారు ఎవరైనా కువైట్లో కానీ ఇండియాలో కానీ ఎవరైనా ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మళ్ళా ఒకసారి ఆయన యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను, ఎందుకంటే ఫోటో మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది, స్పష్టంగా లేదు కాబట్టి మీకైతే మరొకసారి ఆయన యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను. కడప జిల్లా అల్మాస్పేట అనమాట. కడప నగరంలోని అల్మాస్పేట ఏరియాకు చెందిన పొలిచెర్ల పెద్ద సుబ్బారాయుడు ముప్పై సంవత్సరాలు. ఇతనికి సంబంధించిన వారు ఎవరైనా సరే కానీ అతనైతే ఆత్మహత్య చేసుకొని కువైట్లోని జహరా ప్రాంతంలో మరణించడం జరిగింది. అతనికి సంబంధించిన వారు ఎవరైనా కానీ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడే నెంబరుకు సంప్రదించండి. ఎందుకంటే అతని యొక్క వివరాలు తెలియకపోవడంతో అతని యొక్క మృతదేహాన్ని ఇండియాకు పంపించాలంటే ఇండియన్ ఎంబసీకి ఇబ్బందిగా మారింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ముఖ్యంగా యువకులు ఎవరు ఇటువంటి పనులు చేయవద్దు. మనల్ని నమ్ముకొని మన యొక్క కుటుంబం ఇంటి దగ్గర ఉంది. అలాగే ఏ కష్టం వచ్చినా ఎటువంటి పరిస్థితులు ఎదురైనా దాన్ని తట్టుకుని నిలబడాలి. కానీ దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, బ్రతకడానికి మన యొక్క కుటుంబాన్ని బ్రతికించుకోవడానికి దేశం కానీ దేశానికి వచ్చాం కానీ మన యొక్క ప్రాణాలు పోగొట్టుకోవడానికి దేశం కానీ దేశానికి అయితే రాలేదు. ఈ యొక్క విషయాన్ని గుర్తించుకొని అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.